నా పేరు ఉయిక చందు. నా ఊరు రాసిమెట్ట, మండల్ జైనూర్, కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా. నేను నా ఊరు ప్రజలు నాకు సర్పంచ్ గెలిపించినారు. నేను మా పబ్లిక్ ఊరు వాళ్ళు నాకు గెలిపిస్తే నా నేను అది ఏదో పని రోడ్లు కానీ బోర్లు కానీ. ఇప్పుడు గ్రామ పంచాయతీ వచ్చింది, కొత్త గ్రామ పంచాయతీ వచ్చింది. మళ్ళా సర్పంచ్ అయినాక అక్కడ
మీరు సర్పంచ్ అయ్యారు, గెలిపించారు. ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారు మీరు?
అది హామీ ఏంది అంటే నేను ఈయనకు పింఛన్ లేకుండే పింఛన్ ఇస్తా ఇస్తా ఇందిరమ్మ ఇల్లు, మళ్ళా ఈ సీసీ రోడ్లు, సైడెంట్లు, బోరు, ఏదో కష్ట సుఖాలు దుఃఖాలు ఏదో పని ఉంటే అది.
ఇందిరమ్మ ఇల్లు విషయంలో మీరు రాజకీయంలో ఎప్పుడు వచ్చారు? రాజకీయంలోకి ఎప్పుడు వచ్చారు? ఏ ఇయర్ వచ్చారు? ఎన్ని సంవత్సరాల నుంచి ఇస్తున్నారు అంటున్నా.
మేము మేము పది సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ఇంతకుముందు ఏ పార్టీలో ఉన్నారు?
ఇంతకుముందు అది అస్తే అస్తే పార్టీలో వస్తూనే ఉన్నాము. తెలుగుదేశం ఉండే అప్పుడు, బీఆర్ఎస్ ఉండే అప్పుడు, కాంగ్రెస్లో.
ఆ, ఓకే ఓకే. రాజకీయంలోకి రావడానికి కారణం ఏంటి?
రాజకీయ కారణం కారణం అంటే మేము ఈ పబ్లిక్ సాయం చేయాలి, ఏదో మా ఊరు మా గ్రామ పంచాయతీ డెవలప్ చేయాలి అని నా ఉద్దేశం. ఒక్క పేరు ఉండాలి, ఆయన సర్పంచ్ ఉంటే బాగా మంచిగా పని చేశారు అని.
మీరు సేవా కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కోసం ఏమైనా చేశారా? గ్రామ పంచాయతీ కోసం సేవా కార్యక్రమంలో లాక్డౌన్ టైంలో, కరోనా టైంలో
అది సార్ మళ్ళా ఇది ఈయనకు జ్వరం గిరం ఏదో వస్తే హాస్పిటల్లో తీసుకుపోయినాం అని.
పేద ప్రజలకు ఎలాంటిది ఏమైనా ఆర్థికంగా సాయం చేశారా?
ఎవరికో ఇది హాస్పిటల్లో కానీ ఈ ఆఫీస్ కానీ ఎక్కడ ఎవరికి కష్టం వస్తే టౌన్లో కానీ ఏదో సుఖాలు దుఃఖాలు కొంచెం కొన్ చిన్న చిన్న గొడవలు వస్తే కూడా పోలీస్ స్టేషన్లో పోయి అట్లా కాదు సార్ మాకు ఊరు వాళ్ళు కూర్చి మేము న్యాయం న్యాయం చేస్తామని ఇట్లా సంజాయించి ఇట్లా ఇట్లనే మేము రాజకీయంలో ఇట్లా మేము సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్ మీ మా గ్రామ పంచాయతీకు అభివృద్ధి కోసం మంచిగా పని కోసం మేము ఇప్పుడు సిద్ధంగా నడిపిస్తున్నాము.
ఇంకోటి
గోడ కాయమని గోడ నుంచి అది అది కూడా రాసి ఇచ్చినాం.
ఇంకోటి స్కూల్ సంఖ్య గదే
ఇంట్లో ఉన్నారు పిల్లలకు మళ్ళా ఆయనకు తల్లిదండ్రులకు సంజాయించి అది బడిలో రావాలి అని ఆయనకు కూడా చెప్తాం మేము చెప్తాం మేము మా మంచిగా ఉంటుంది.
మా మా
సార్ పేరు?
సార్ పేరు సంభాజీ సార్.
జడం సంపాజీ సార్. Sir okay, పిల్లలను బాగా చూసుకుంటాడు.
ఏ బాగా మంచిగా చూస్తుంది.
ఓకే,
నాకు ఇంకోటి చెప్తాను. మా మా ముఖ్యమంత్రి
మా ప్రజలకు మేము రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ టౌన్లో కానీ మళ్ళా పెద్ద అధికారి డిసిసి చైర్మన్ సుగుణ సుగుణాక దగ్గర కూడా పోయినాం. ఆయనకు కూడా ఇచ్చినాం. ఆయన నుంచి కూడా ఆయన కూడా హామీ ఇచ్చిన. మళ్ళీ మేము కూడా ఆయన దగ్గర పోయి మా హక్కు మా పని చేయడానికి మా అభివృద్ధి కోసం మేము ఆయనకు అడిగి మేము మీడియా వాళ్ళే ద్వారా మేము మీడియా ముఖంగా చెప్తున్నాము.
ఇంకోటి కానీ.
ఇది నేను సర్పంచ్ గెలిపిన నేను అధికారులకు మా సర్పంచ్ ఇది తీర్థ సంక్రాంతి పండుగ ఇది ఊరు వాళ్ళకు ప్రజలకు అధికారులకు తీర్థ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నా.
శుభాకాంక్షలు తెలుపుతున్నాను.